హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనం పెద్ద సైజు బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలి, స్టిచ్ చేసుకోవాలనేది చూద్దాం. ఈ సైజు వచ్చేసి 46 సైజ్ బ్లౌజ్ అండి. వీరికి ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేసుకుంటే సెట్ అవుతుంది, అలానే ఫ్రంట్ డాట్ ఎలా స్టిచ్ చేసుకుంటే సెట్ అవుతుంది అనేది ఈ వీడియోలో తెలిసేసుకుందాం. ఇది వచ్చేసి ఇక్కడ బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ అండి. ఇవి ఇలా ఉన్నాయి కదా, ఎలా కట్ చేశానని చూపిస్తున్నాను. ఇలా కట్ చేసిన తర్వాత ఆ చివర హ్యాండ్స్, ఈ చివర బ్యాక్ పార్ట్ కట్ చేసాం కదా. ఇది కట్ చేసిన తర్వాత మనము ఫ్రంట్ పార్ట్ ఎలా వేసుకుంటే సెట్ అవుతుంది అనేది చూద్దాం. వీళ్ళది వచ్చేసి క్రాస్ కటింగ్ కాదండి, నార్మల్ కటింగ్. దానికోసం వచ్చేసి ఇలా క్రాస్ వేయనవసరం లేదు, ఇలా వేసుకుంటే సెట్ అవుతుంది అనేసి ఇక్కడ చెప్తున్నానండి. ఇది వచ్చేసి బ్యాక్ ఆర్మ్ రౌండ్ వచ్చింది కదా, ఆ బ్యాక్ ఆర్మ్ రౌండ్లోనే ఈ ఫ్రంట్ ఆర్మ్ రౌండ్ వచ్చేలాగా వేసుకున్నామంటే మనకి పెద్ద సైజు వారికి బ్లౌజ్ అనేది ఈజీగా కటింగ్ చేసుకోవచ్చు. అంటే స్ట్రైట్ కటింగ్ అయితేనండి, స్ట్రైట్ కటింగ్ అయితే ఇలా రెండు ఆర్మ్ రౌండ్లో మరొక ఆర్మ్ రౌండ్ రానిచ్చామంటే అక్కడ వేస్ట్గా క్లాత్ పోకుండా మనకి కటింగ్ ఈజీగా వస్తుంది. ఇప్పుడు వచ్చేసి కింద సైజులో నేను సేప్ పట్టీల కోసం వచ్చేసి 2 ఇంచులు ఇలా ఫోల్డ్ చేశాను కదా. ఇలా ఫోల్డ్ చేసేసుకొని ఇప్పుడు మన ఫ్రంట్ పార్ట్ మెజర్మెంట్లు అనేది ఇక్కడ రాసేసుకున్నాం. ఇలా మనము బుక్ కానీ పేపర్ కానీ తీసుకొని ఒకేసారి రాసేసుకున్నామంటే మనకి ఈజీగా ఉంటుందండి. ప్రతిసారి టేప్ తీసుకొని వీటిని కొలుస్తూ మనం బ్లౌజ్ మీద వేసుకోవడం కంటే ఒకేసారి ఇలా మెజర్మెంట్ రాసేసుకున్నామంటే మనకు కటింగ్ కూడా ఫాస్ట్గా అయిపోతుంది. మీకు క్లియర్గా అర్థం కావడం కోసమే ఈ స్లేట్ అనేది కొన్నానండి. మా ఇంట్లో మరీ స్లేట్లో రాసేంత చిన్నపిల్లలు ఏం లేరు. మీకు క్లియర్గా అర్థమవుతుందనేసి నేను బ్లౌజ్ పీస్ మీద రాస్తే కనిపిస్తలేదండి కరెక్ట్గా, అందుకోసం నేను ఈ స్లేట్ అనేది తీసుకున్నాను. ఫస్ట్ వచ్చేసి ఫ్రంట్ నెక్ అనేది ఒకసారి మెజర్మెంట్ తీసుకున్నాం. ఇది వచ్చేసి మనము ఉక్సులు పట్టి సైడ్ మాత్రమే తీయాలండి. కాజా పట్టి సైడ్ అంటే మనకు పట్టి అనేది ఎక్స్ట్రా ఉంటుంది కదా, నెక్ రౌండింగ్ కూడా పెరుగుతుంది. కాబట్టి ఎప్పుడైనా సరే ఏ మెజర్మెంట్ తీసుకున్నా మనము ఉక్సు పట్టి సైడ్ తీస్తేనే మనకి కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఈ నెక్ లెంత్ అలానే విడత అనేది ఒకసారి మెజర్ చేసుకున్నాం. ఇలా షోల్డర్ ఉంది కదా, ఈ షోల్డర్కి ఒక హాఫ్ ఇంచ్ పైకి వదిలేసి టేప్ని ఇలా స్ట్రైట్గా చూస్తే మనకు ఫ్రంట్ నెక్ ఎంత ఉండేది తెలుస్తుంది. ఫ్రంట్ నెక్ వచ్చేసి 6.5 ఇంచులు ఉందండి. విడత అంటే రౌండింగ్ ఎంత ఉందో చూద్దాం. ఫ్రంట్ రౌండ్ ఇలా హాఫ్ ఇంచ్ వదిలేసి ఇలా రౌండ్ని చెక్ చేస్తే మనకి ఫ్రంట్ రౌండ్ వచ్చేసి 8.5 ఇంచులు వచ్చేసిందండి. ఇలా వచ్చేలాగా మనము ఈ కొల బ్లౌజ్ మీద సెట్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి మెయిన్ డాట్ అంటే చెస్ట్ డాట్ ఉంటుంది కదా, మెయిన్ పాయింట్, ఆ మెయిన్ పాయింట్ దగ్గరికి ఇలా మెజర్ చేసేస్తే మెయిన్ డాట్ లెంత్ వచ్చేసి మనకి 11 ఇంచులు ఉందండి. అక్కడి నుంచి మనకు సేప్ పట్టి జాయింటింగ్ ఇలా కింద సేప్ పట్టీలు వేస్తాం కదా, అక్కడ దాకా ఒకసారి ఇలా లైట్గా లాగి పట్టుకోండి. ఇలా కొలిస్తే నాకు 13.5 ఇంచులు వచ్చిందండి. దీనికి ఖర్చుకు ఒక 1 ఇంచు యాడ్ చేసుకోవాలి. ఈ 1 ఇంచ్ అంటే షోల్డర్ జాయింటింగ్ కోసము హాఫ్ ఇంచు, సేప్ పట్టి జాయింటింగ్ కోసం ఒక హాఫ్ ఇంచు కావాలి కదా, దానికోసము 13.5కి నేను ఒక 1 ఇంచు యాడ్ చేశాను. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి లెంత్ ఉక్సు పట్టి లెంత్ వచ్చేసి 5 ఇంచులు ఉందండి. సేప్ పట్టి వరకు, నెక్ దగ్గర నుంచి సేప్ పట్టి వరకు 5 ఇంచులు ఉంది. దీనికి కూడా ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసాను, ఎందుకంటే నెక్ వేసినప్పుడు పావు ఇంచు, అలానే మిడిల్ డాట్కి హాఫ్ ఇంచు, ఈడ సేప్ పట్టి కోసం కూడా ఉంటుంది కదా, మనం ఇంచు ఇంచు పావు తీసుకున్నామంటే ఎక్స్ట్రా సరిపోతుంది. అలానే చంక సైడ్ నుంచి మనం సేప్ పట్టి వరకు కూడా ఇలా ఒకసారి మెజర్ చేసుకోవచ్చు. ఇలా మెజర్ చేసుకుంటే నాకు ఎంత వచ్చిందో దానికి 1 ఇంచ్ కాదండి, దీనికి వచ్చేసి 4వ డాట్ వేసారు కదా, 1.5 ఇంచు యాడ్ చేయాలి. ఆ డాట్ కోసం హాఫ్ ఇంచు, కింద జాయింట్ పైన జాయింట్ కోసం కలిపి మొత్తము 1.5 ఎక్స్ట్రా తీసాను. ఇలా ఉంది కదా, ఇది 7 ఇంచులు ఉందండి, 7.5 అనుకొని నేను ఆ డాట్తో కలుపుకొని 1 ఇంచ్ యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మనకు ఫ్రంట్ పార్ట్లో neck length, neck rounding, main dot length, ending dot length, అలానే ఉక్స్ పట్టే లెంత్ అన్నీ చూసేసుకున్నాం కదా. వీటిని ఇప్పుడు మనం ఇక్కడ మెజర్ చేస్తూ కట్ చేసుకున్నాం. ఇలా క్లియర్గా చెప్తేనే బిగినర్స్కి అర్థమవుతుంది అన్నట్లుగా నేను చెప్తున్నానండి. మీలో ఎంతమందికి అర్థమైంది, ఎంతమందికి అర్థం కాలేదు, ఈ వీడియోలో కంటెంట్ ఉందా లేదా అనేది ఒకసారి కమెంట్ చేయండి. కంటెంట్ లేదంటే డిస్లైక్ కొట్టండి. డిస్లైక్ కొట్టి ఎందువల్ల మన ఈ వీడియో అనేది మీకు యూజ్ కాలేదనేది కమెంట్ చేయండి. కంటెంట్ ఉందన్న కానీ లైక్ కొట్టేసి దాంట్లో మీరు ఏం నేర్చుకున్నారనేసి నాకు కొంచెం కమెంట్ చేయండి. అలా చేస్తే ఎంతమంది నా వీడియో చూస్తున్నారు, ఇష్టపడుతున్నారు, ఎంతమందికి ఇష్టపడట్లేదు, నేను యూజ్ అవుతలే, నా వీడియో యూజ్ అవుతలేదు అనేది నాకు తెలుస్తుంది. ఇలా చుట్టూ మనము 2 ఇంచులు ఫోల్డింగ్ పెట్టిన తర్వాత చుట్టూ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మొత్తం మార్కింగ్ వేసాం కదా. వేసిన తర్వాత ఇక్కడ ఫ్రంట్ నెక్ లెంత్ అనేది వేసాను. 6.5 ఇంచులు వచ్చింది కదా, 6.5 ఇంచులు ఇలా వేసేసుకొని ఎల్ షేప్లో ఇలా మార్కింగ్ ఇచ్చుకున్నాను. ఇలా ఇచ్చిన తర్వాత ఇక్కడ కార్నర్లో వచ్చేసి రౌండింగ్ దగ్గర ఒక హాఫ్ ఇంచు పెట్టేసుకొని ఇలా రౌండ్ ఇచ్చుకున్నాను. ఇలా ఇచ్చిన తర్వాత మనకి ఫ్రంట్ నెక్ రౌండ్ కూడా ఒకసారి చెక్ చేసుకున్నాం. 8.5 ఇంచులు వచ్చింది కదా ఫ్రంట్ నెక్ రౌండ్. ఇలా చెక్ చేసేస్తే నాకు కరెక్ట్గా సరిపోయిందండి 8.5 ఇంచులు అనేది. తర్వాత వచ్చేసి మెయిన్ డాట్ వేసేటప్పుడు ఒకసారి మనము ఈ బ్లౌజు చెస్ట్ విడ్త్ని బట్టి వేసుకోవాలండి. ఇది వచ్చేసి 46 అంటే మనకి 4.6 వరకు ఇది వేసుకోవచ్చండి. కానీ వీళ్ళ కొల బ్లౌజులో ఇంతే ఉందనేసి నేను ఇలా వేసాను. అలానే ఇక్కడ విడ్త్ కూడా మన చెస్ట్ లూజుని బట్టే ఉంటుందండి ఈ విడ్త్ అనేది. ఈ సైజు బ్లౌజ్కి వచ్చేసి నేను 4.5 ఇంచుల వరకు వేసుకుంటాను. ఈ కింది సైడ్లో మనం 4.5 ఇంచుల వరకు వేసుకుంటే సరిపోతుందండి. చూడండి, ఇది వచ్చేసి మనకి ఇది ఏ సైజ్ బ్లౌజ్ అనేది తెలుస్తుంది. 11.5 ఇంచులు ఉంది, అవతల 1.5 ఇంచు ఖర్చు. అంటే ఇది 46 సైజ్ బ్లౌజ్ అండి, లార్జ్ సైజ్ ఇది, అంటే పెద్ద సైజ్ బ్లౌజు. ఇలాంటి వారికి ఇక్కడ మనము 4.5 ఇంచులు వేసుకుంటే సరిపోతుందండి. ఇలా 4.5 ఇంచులు పెట్టిన తర్వాత ఇది మెయిన్ మిడిల్ డాట్ వస్తుంది. అటు 1.5 ఇటు 1.5 వేస్తే మనకు మిడిల్ డాట్ పట్టుకునే ప్లేస్ అనేది వచ్చేస్తుంది. విడ్త్ వచ్చేసి 3 ఇంచులు వేసాం కదా, 4.5 వేసి ఆ 4.5 నుంచి అటు ఇంచున్నర ఇటు ఇంచున్నర వేసాం. వేసిన తర్వాత మెయిన్ డాట్ లెంత్ వచ్చేసి 11 ఇంచెస్ ఉంది కదా.
ఇలా 11 ఇంచెస్ ఉంది. ఎండింగ్ డాట్ వచ్చేసి 13.5 ఉంది. ఇలా 13.5 వేసుకొని వీటి ఖర్చు మార్కింగ్ కోసం ఒక 1 ఇంచు, షోల్డర్ జాయింటింగ్ క్రాస్ పట్టి జాయింటింగ్ కోసం కలిపి ఒక 1.5 ఇంచ్ అనేది వేసానండి. 13.5 ఉంటే నేను వచ్చేసి 14.5 వేసుకున్నాను. ఇలా వేసిన తర్వాత చంక సైడ్ కూడా మనము ఈ మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి 7 ఇంచులు ఉంటే 7.5 అనుకున్నాను కదా ఆ డాట్ తోటి, దానికి 1 ఇంచ్ యాడ్, క్రాస్ బెల్ట్కు హాఫ్ ఇంచు, చంక అలానే హ్యాండ్ జాయింటింగ్ చేయడం కోసం హాఫ్ ఇంచు కలుపుకొని నేను మొత్తం ఇక్కడ 8.5 ఇంచులు అనేది వేసుకున్నాను. ఇలా వేసిన తర్వాత మనం ఈ డాట్ పట్టినప్పుడు మనకు కొంచెం క్లాత్ అనేది మైనస్ అయిపోయి ఉక్సులు పట్టి దగ్గర కొంచెము మనకు ఇలా ఓపెన్ అయినట్లు ఉంటుంది కదా, అలా కాకుండా ఇక్కడ వచ్చేసి ఒక 3/4 ఇంచు వరకు ఎక్స్ట్రా మార్కింగ్ వేసాను. వేసిన తర్వాత ఉక్సు పట్టి దగ్గర నుంచి మెయిన్ డాట్ అలానే ఇక్కడ చంక సైడ్ ఎండింగ్ దగ్గర ఉంది కదా అక్కడ వరకు ఇలా మార్కింగ్ ఇచ్చేస్తే మనకు ఫ్రంట్ షేప్ అనేది వచ్చేస్తుంది. ఆ తర్వాత వచ్చేసి చంక నుంచి 1.5 ఇంచు లేదా ఇంచు ముక్కాలు ఉండేలాగా ఈ కార్నర్లో ఇచ్చేసుకొని దానికి ఒక హాఫ్ ఇంచు వచ్చేలాగా ఇక్కడ చంక రౌండింగ్ ఇచ్చానండి. ఇలా రౌండింగ్ ఇవ్వడం వల్ల చంక లోతు అండి, సారీ చంక లోతు అనేది తీసాను. ఇలా తీయడం వల్ల మనకి చంకలో ముడతలు రాకుండా బ్లౌజ్ నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. వేసుకున్నప్పుడు ముడతలు లేకుండా ఫిట్టింగ్ మంచిగా వస్తుంది కాబట్టి కంపల్సరీ ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది లోతు తీసుకోండి. ఇలా లోతు తీసిన తర్వాత చుట్టూ మనం వేసిన మార్కింగ్ వెంట కటింగ్ చేస్తున్నాను. ఇక్కడ 3/4 ఇంచు బయటకు గీసాం కదా, ఈ 3/4 ఇంచును కూడా ఇలా కలుపుతూ కటింగ్ ఇచ్చుకున్నాం. అలానే ఉక్సు పట్టి సైడ్ ఒక పావు ఇంచు ఎక్స్ట్రా, మనకి వేసిన మార్కింగ్ కంటే ఒక పావు ఇంచు ఎక్స్ట్రా కట్ చేసామంటే మన ఉక్సు పట్టి కాజా పట్టి కట్టినప్పుడు ఆ క్లాత్ అనేది యూజ్ అవుతుంది. ఇలా మొత్తం కట్ చేసాం కదా. ఇప్పుడు వచ్చేసి మనకు ఫ్రంట్ పార్ట్ వచ్చేసిందండి. దీనికి మనం సేప్ పట్టీలు అనేది కట్ చేసుకున్నాం. సేప్ పట్టీలు కట్ చేసుకోవడానికి కొల బ్లౌజ్ నుంచి అయినా తీసుకోవచ్చు, లేదంటే బ్యాక్ పార్ట్ పైన ఇలా ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకొని మనము ఆ గ్యాపుల్ని మెజర్ చేస్తూ దానికి ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకున్నామంటే ఖర్చు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా ఉంది కదా, బ్యాక్ మీద ఫ్రంట్ ఇలా వేసేసుకొని ఫస్ట్ ఈ విడ్తును అనేది మెజర్ చేసుకున్నామండి. ఇలా ఉంది కదా. ఇప్పుడు వచ్చేసి నడుము లూజు, ఫస్ట్ వచ్చేసి నడుము లూజు తీసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ నడుము ఉంది కదా, ఈ నడుము లూజుని తీసుకొని దీనికి ఒక హాఫ్ ఇంచు తగ్గించి వేసుకోవచ్చు, లేదంటే అంతే మొత్తం వేసేసుకోండి. ఒకవేళ మిగిలిన ఒక పావు ఇంచు వరకు అలా మిగిలితే కట్ చేసేయచ్చు. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ 4 ఇంచులు ఉందండి, నేను 4 ఇంచులు వేసేసుకున్నాను. మిడిల్లో వచ్చేసి 2 ఇంచులు ఉంది, 2.5 వేయాలి కదా, కానీ వాళ్ళ కొల బ్లౌజ్ వచ్చేసి ఎక్కువగా ఉందండి. వీళ్ళ ఫ్రంట్ పార్ట్ అనేది కిందికి ఉంది, అందువల్ల ఇక్కడ 3 ఇంచులు వేసాను. ఈ చివర్లో కూడా 2.5 వేయాలి కదా, కానీ 3 ఇంచులు వేసేసాను. అంటే మన లెక్కమడి వేస్తే నాకు సేపట్టి అనేది చిన్నగా వస్తుందండి. వీళ్ళ కొల బ్లౌజ్ అనేది పెద్దగా ఉంది కదా, దాన్ని బట్టి నేను ఇక్కడ వేసేస్తున్నాను.
ఇది ముస్లిం వాళ్ళ బ్లౌజ్ అండి. వీళ్ళు ఫ్రంట్ పార్ట్ పొడవుగా తొడుగుతారు. బ్లౌజ్ చిన్నగా ఉన్నా సేప్ పట్టి అనేది పెద్దగా వేయించుకుంటారు. దానికోసం వచ్చేసి ఇలా నేను 1 ఇంచ్ యాడ్ చేశాను. ఆ కొల బ్లౌజ్ను కూడా ఒకసారి దృష్టిలో పెట్టుకొని సేప్ పట్టి కట్ చేసుకోవాలండి. మన నార్మల్ వాళ్ళైతే నేను వేసే ఫస్ట్ మెజర్మెంటే సెట్ అవుతుందండి. ముస్లిం వాళ్ళైతే సేప్ పట్టి పెద్దగా ఉంటుంది కాబట్టి వాళ్ళకి కొంచెం జాగ్రత్తగా అలాంటి బ్లౌజులు వచ్చినప్పుడు నేను వాళ్ళ బ్లౌజ్ని ఫాలో అయిపోతానండి. దాంట్లో ఎలా ఉంటే అలా కట్ చేస్తాను. ఇప్పుడు మనం కటింగ్ చూసాం కదా, ఇప్పుడు వచ్చేసి స్టిచ్చింగ్ చూద్దాం. ఒకటే వీడియోలోనే కటింగ్ స్టిచ్చింగ్ రెండు చూపించేస్తే మీకు ఈజీగా ఉంటుంది కదా అనేసి నేను రెండు ఒకే వీడియోలోనే పెట్టానండి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ మనం డాట్స్ వేసుకోవడం చూద్దాం. ఇది 46 సైజ్ బ్లౌజ్ అని ఇక్కడ రాస్తున్నానండి మీకు తెలియడం కోసం. ఇది వచ్చేసి లోపల మనకు ఉల్టా పార్ట్లు ఉన్నాయి కదా, ఆ ఉల్టా పార్ట్ పైన ఇలా ఒకసారి ఇంటూ గుర్తు వేసుకున్నామంటే మనకి ఇది ఉల్టా పార్ట్ అనేది గుర్తుంటుంది. ఈ డిజైన్ అనేది రెండు సైడ్లో కొంచెం సేమ్గా ఉందండి, కొంచెం లైట్గా ఉంది. మనము కొంచెము మర్చిపోయామంటే ఉల్టా సీదా అవుతుందనేసి నేను అలా మార్కింగ్ పెట్టేసుకున్నాను. ప్లెయిన్ క్లాత్కి కానీ ఇలా సెల్ఫ్ డిజైన్ వచ్చినప్పుడు కానీ తెలియనప్పుడు ఇలా మార్కింగ్ పెట్టేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి ఈ కొల బ్లౌజ్లో డాట్స్ ఎలా ఉన్నాయో దాన్ని బట్టి మనము దీనిపైన వేసేసుకున్నాం. ఇక్కడ ఒక పావించి వదిలేసి, అంటే 3.5 3.75 పెడుతున్నానండి. అంటే ఒక పావించి ఇక్కడ ఉక్సు పట్టుకు వెళ్తుంది కదా, 3.25 పెట్టేసుకొని ఇలా మీడియల్ వచ్చింది కదా. లేదంటే 4, 4.5 ఇంచులు పెట్టుకొని కూడా అటు 1.5 ఇటు 1.5 అయినా వేసుకోవచ్చండి. మీకు కొల బ్లౌజ్ నుంచి చూపించాలన్నట్టు వాళ్ళ బ్లౌజ్ ఎలా ఉందో అలా చూపిస్తున్నాను. ఇలా ఉంది కదా, ఇక్కడ మిడిల్ డాట్ ఇటు 1.5 ఇటు 1.5 వేసాను. అంటే 3 ఇంచెస్ విడ్త్ వేసాను, 3.5 లెంత్ వేసాను. వాళ్ళ కొల బ్లౌజ్లో ఇలానే ఉంది. అలా కొల బ్లౌజ్ని ఫాలో అయితేనే వేయచ్చు, లేదంటే మనకంటూ ఒక మెథడ్ ఉంటుంది కదా, ఆ మెథడ్నైనా ఫాలో కావచ్చు. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు నుంచి కిందకు వదిలేసి ఈ మిడిల్లో ఈ డాట్ అనేది వేస్తున్నాను. ఇది వచ్చేసి 2.5 ఇంచులు వేస్తున్నానండి. అలా వేస్తూ మళ్ళీ కొల బ్లౌజ్ని చూస్తున్నాను. చూస్తే నాకు 3 ఇంచుల దాకా ఉంది, 3.25 ఇంచులు ఉందండి. ఇలా 3.25 ఇంచులు అనేది వేసేసుకున్నాను. తర్వాత వచ్చేసి చంక సైడ్ డాట్, ఈ డాట్ చూస్తే ఎంత ఉందో, ఇది వచ్చేసి 3 ఇంచులే ఉందండి. తర్వాత వచ్చేసి ఈ బ్లౌజ్కి నాలుగో డాట్ కూడా ఉంది, ఆ నాలుగో డాట్ను కూడా మెజర్ చేసుకున్నాను. ఇలా 3.25 ఇంచుల వరకు పెట్టానండి. 3.5 ఇంచులు పెట్టాను, ఎందుకంటే అక్కడ ఖర్చులోకి వెళ్ళిపోతుంది కదా మనకు చంక జాయింటింగ్. తర్వాత వచ్చేసి డాట్ లెంత్ విడ్త్ నాలుగో డాట్ కింద నుంచి మనకి 2 ఇంచులు ఉంది, దానికి హాఫ్ ఇంచు ఖర్చు వదిలేయాలి కదా, దాన్ని వదిలేస్తూ ఇక్కడ చేశాను. ఇలా చేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి 2.5 ఇంచులు ఉంది. ఈ డాట్ అనేది ఇలా పైకి తేలేలాగా వేశారండి. ఈ లెంత్ను కూడా మెజర్ చేస్తే 4 ఇంచులు ఉందండి. అటు సైడ్ చివర్లో 3 ఇంచులు ఉంది, ఈ సైడ్కి వచ్చేసి 4 ఇంచులు ఉంది కదా, సేమ్ అలానే ఇది మెజర్ చేసుకొని వేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మనం ముందు మార్కింగ్ చేసుకున్న మార్కింగ్ వెంట ఈ డాట్స్ అనేది కుట్టేసుకున్నాం. ఫస్ట్ వచ్చేసి మెయిన్ డాట్ కుట్టాలండి ఎప్పుడైనా సరే. ఈ మెయిన్ డాట్ని బట్టి మిగతా డాట్స్ అనేది ఆధారపడి ఉంటాయి. ఇప్పుడు వచ్చేసి మన ముక్సు పట్టి సైడ్ డాట్ ఉంటుంది కదా, ఆ డాట్ని అనేది స్టిచ్ చేసుకున్నాను.
ఇలా ఉంది కదా. తర్వాత ఈ మెయిన్ డాట్ని పట్టేసుకుంటే ఎక్కడ ఫోల్డింగ్ వస్తుందో అక్కడ ఈ చంక సైడ్ డాట్ వస్తుందండి. ఇలా అయినా వేసుకోవచ్చు, మనం కొల ప్రకారమైనా వేసుకోవచ్చు. నేనైతే బ్లౌజ్ కొలమ్మడి వేసానండి, కరెక్ట్గా వచ్చేసింది నాకు. చూసారా ఇక్కడ కప్ అనేది ఎంత నీట్గా వచ్చిందో. వేసుకున్నప్పుడు బ్లౌజ్ ఫిట్టింగ్ సూపర్గా ఉంటుందండి. ఇలాంటి షేప్ అనేది వచ్చిందంటే. ఇప్పుడు వచ్చేసి నాలుగో డాట్. ఈ నాలుగో డాట్ ఎందుకు వేస్తారు, దీనివల్ల యూజ్ ఏంటనేది మనం మరొక వీడియోలో చెప్పుకున్నాం. నాలుగో డాటు కొందరు అడగడం వల్ల వేస్తాము, కొంత బ్లౌజ్లో ఏమైనా సమస్య వచ్చినా వేస్తామండి. అదంటూ మనం సపరేట్గా ఒక చిన్న వీడియో తీసుకున్నాం. ఇప్పుడు వచ్చేసి కప్ షేప్ అనేది ఇలా వచ్చింది కదా నీట్గా. అలానే రెండో దాన్ని కూడా సేమ్ అదే మెజర్మెంట్లు పెట్టేసుకొని రెండో ఫ్రంట్ పార్ట్ను కూడా కుట్టేసుకున్నాం. ఇలా ఇలా అయినా పెట్టేసుకోవచ్చండి. ఫస్ట్ది మనం కుట్టాం కదా, దాన్ని బట్టి అయినా కానీ ఇలా మెజర్ చేస్తూ అయినా వేసుకోవచ్చు. మీకు అలా చూపించాను, కానీ నేను టేప్ తోటే చూపిస్తాను చూడండి. ఇలా ప్రతిదీ మెజర్ చేస్తూ వేసుకుంటే మనము కస్టమర్ మనకి బ్లౌజ్ కుదరలేదన్నా కానీ వాళ్ళ మాటను మనం తీసేసైనా కానీ చూపించవచ్చండి. చూడండి ఎక్కడ మెజర్మెంట్ అక్కడ వచ్చింది, ఎక్కడ మీకు కుదరలేదని మనం వాళ్ళని దబాయించడానికి కూడా ఛాన్స్ ఉంటుంది. కొందరు కొందరు డబ్బులు ఇవ్వడానికి కూడా బ్లౌజ్ కుదరలేదని చెప్తారండి. అలాంటి వారిని నేను షాప్లో సెటర్ కిందికి దించి ఇక్కడ వేసుకొని చూపించండి, మీరు ఊరికే కుదరలేదంటే నేను ఒప్పుకోను, నా ముందు వేసుకొని చూపించండి అని చెప్తానండి. కరెక్ట్గా వాళ్ళది తప్పులేదన్న వాళ్ళు వేసుకొని చూపిస్తారు, మనది తప్పని చూపించాలన్న వాళ్ళు అయితే ఏదో ఒకటి మాట దాటేస్తారండి. అలాంటి వాళ్ళనైతే నేను వదలను, కొల బ్లౌజ్తో కొలిచి చూపిస్తాను. ఒప్పుకోకపోతే వేసుకొని చూపించమని కంపల్సరీ అడుగుతానండి. అలా అడిగి వాళ్ళతో డబ్బులు వసూలు చేసుకుని నేను వాళ్ళని పంపేస్తాను. ఇలా 3 డాట్స్ వేసాం కదా, నాలుగో డాట్ కూడా ఇటు సైడ్ 3 ఇంచులు పెట్టాను. ఇక్కడ నుంచి 6.5 ఇంచుల లెంత్ పెట్టాను. చూడండి ఇటు సైడ్ వచ్చేసి ఇక్కడ 3 ఉంది కదా, ఇక్కడ 4 ఇంచులు ఉంది. ఇలా వేస్తేనే, క్రాస్గా వేస్తేనే మనకి చెస్ట్ లిఫ్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలా 4 డాట్స్ వేసుకున్నాం కదా, దీన్ని స్ట్రైట్గా వేయొద్దండి. ఎప్పుడైనా సరే నాలుగో డాట్ ఇలా పైకి తేలుతూ వేయాలి. చివర తక్కువగా ఉండాలి, వెళ్ళే కొద్దీ పైకి వెళ్ళిపోవాలి. ఇలా వెళ్తేనే మనకి చెస్ట్ లిఫ్టింగ్ కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఈ వీటికి కూడా సేమ్ ఫస్ట్ దానికి మార్కింగ్ చేసినట్టు చేసాం కదా, వీటిని ఇప్పుడు స్టిచ్ చేసేసుకున్నాం. ఈ మెయిన్ డాట్ ఎప్పుడైనా మనకు షోల్డర్ సెంటర్గా చూస్తేనే బ్లౌజ్ అనేది కరెక్ట్గా కుదురుతుంది. ఇది మిడిల్ కంటే ఒక హాఫ్ ఇంచ్ కిందకి ఫోల్డ్ చేసి ఇలా కుట్టు వేసాం కదా, అలానే చంక సైడ్ డాట్ కూడా కుట్టు వేసుకున్నాం. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయగానే వెళ్ళిపోకండి, పక్కనున్న బెల్ బటన్ని ఆన్ చేస్తే మీకు ఆల్ అనే ఆప్షన్ వస్తుంది కదా, దాన్ని క్లిక్ చేసుకోండి. అది క్లిక్ చేయడం వల్ల మీకు ప్రతి రోజు పెట్టిన వీడియో అనేది మీకు నోటిఫికేషను మిస్ కాకుండా వస్తుంది. అలానే ఈ వీడియోలో కంటెంట్ ఉందంటే లైక్ కొట్టండి, కంటెంట్ లేదంటే డిస్లైక్ కొట్టండి. కంటెంట్ ఉందంటే లైక్ కొట్టి మీరు ఇందులో ఏం నేర్చుకున్నారనేది కామెంట్ చేయండి, మీకు ఏం యూజ్ అయ్యిందనేసి. కంటెంట్ లేదనుకుంటే దీంట్లో ఏం మిస్టేక్ ఉందో డిస్లైక్ కొట్టేసి నాకు కమెంట్ పెట్టండి. ఏమైనా తప్పులుంటే నేను వీటిని సరిదిద్దుకోవడానికి చూస్తానండి. ప్రతి ఒక్కరికి అన్నీ వస్తాయనేదైతే ఉండదండి. నాకైతే వచ్చినది చూపించాలని చూస్తున్నాను. నాలో కూడా మిస్టేక్స్ ఉంటాయి కదా, అలా మీకు ఏమైనా అనిపిస్తే నాకు డిస్లైక్ కొట్టి కామెంట్ పెట్టినా నేను బాధపడనండి. వీడియోను కంపల్సరీ కంటెంట్ ఉండిందంటే లైక్ చేయడం మర్చిపోకండి. అలానే మరొకరు నేర్చుకుంటారనే ఉద్దేశం ఉన్నా షేర్ చేయండి. ఇప్పుడు వచ్చేసి మనం ఇలా 4 డాట్స్ వేసుకున్నాం కదా, వేసిన తర్వాత వీటికి సేప్ పట్టీలు ఎలా కుట్టుకోవాలనేది చూద్దాం. ఈ సేప్ పట్టీల కోసం వచ్చేసి వీళ్ళు మీటర్ క్లాత్ ఇచ్చారండి. ఇచ్చినా కానీ ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి నాకు సరిపోలేదు. మందాలకు వచ్చేసి ఇవి 2 పీసెస్ వచ్చాయండి. ఇలా వచ్చిన వీటికి నేను మందాలకు వేరే క్లాత్ లైనింగ్ అనేది తీసుకున్నాను. అంటే ఇది మందంగా ఉంది కదా, వేరే క్లాత్ వేసినా కానీ ఏం కాదన్నట్లు వేస్తున్నాను. ఇవి వచ్చేసి సీదాపాట్లో ఒకదానిపైన ఒకటి ఉంచేసానండి. ఉల్టా పాటలో మరొక పీస్ అనేది ఇలా ఉంచుకొని కుట్టు వేస్తున్నాను. ఇలా కుట్టడం వల్ల మనకి ఈ వేరే కలర్ ఉన్న క్లాత్ లోపలికి వెళ్ళిపోతుందండి. అటు ఇటు వచ్చేసి మనకు మెయిన్ పీస్ ఉంటుంది. ఇది ఇలా ఉండేలాగా సెట్ చేసుకుని కుడితే మనకి నీట్గా వస్తుంది. అంటే మనం వేరే పీస్ ఏది వేసినా మనకి బయటకి ఎక్స్పోజ్ కాకుండా మిడిల్లోకి వెళ్ళిపోతుంది. ఇలా ఇలా కుట్టాం కదా, కుట్టిన తర్వాత ఈ రెండింటిని ఇలా ఓపెన్ చేస్తే ఇది మిడిల్కి వెళ్ళిపోతుంది. ఇలా ఫోల్డ్ చేసేసి ఈ కింది సైడ్లో మన ఫినిషింగ్ కోసం ఒక కుట్టు వేసేసుకున్నాం. క్లాత్ తక్కువగా ఉన్నప్పుడు నేను ఓన్లీ పైది మాత్రం తీసుకొని మిగిలిన 2 పీసులు కూడా వేరే తీస్తానండి. ఇవి వచ్చేసి 4 పీసులు వచ్చాయి కదా, మిడిల్లోకి మాత్రం వేరే పీస్ తీసుకున్నాను. ఇలా ఫోల్డ్ చేసేసుకొని ఈ చివర్లో ఒక కుట్టు వేసేసుకోండి. ఈ కుట్టు వేయడం వల్ల మనకి సేప్ పట్టి అనేది అటు ఇటు జరగకుండా నీట్ ఫినిషింగ్ ఉంటుంది. చూసారు కదా, సేప్ పట్టీలు అనేది ఇలా కుట్టిన తర్వాత ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ను మొత్తాన్ని కట్ చేసుకోండి. నాకు మిడిల్లో ఉన్న ఈ క్లాత్ రఫ్గా కట్ చేశానండి. ఇప్పుడు దీన్ని నీట్గా మన మెయిన్ పీస్ తోటి సరి చేసుకుంటున్నాను. ఇలా చేసిన తర్వాత దీన్ని ఒకసారి ఎదురెదురుగా పెట్టి చూడండి, ఉల్టా సీదా కాకుండా వస్తాయి. ఇలా రెండు ఎదురెదురుగా వస్తే మనకి కరెక్ట్గా వచ్చిందనేది తెలుస్తుంది. ఇప్పుడు వచ్చేసి వీటిని మనం బ్లౌజ్కి ఎలా అటాచ్ చేసుకోవాలనేది చూద్దాం. ఈ బ్లౌజ్కి అటాచ్ చేసుకునేటప్పుడు 2 పీసులు వచ్చేసి మనం బ్లౌజ్కి అటాచ్ చేయాలండి. ఒక పీస్ని అలా వదిలేయాలి. ఇవి రెండు మెయిన్ పీసులు అనేది అంటే రెండు సీదాపాట్లు ఒకదానిపైన ఒకటి ఉండేలాగా చూసుకుంటూ ఈ మిడిల్ లాట్ని సైడ్కి ఫోల్డ్ చేస్తూ ఒక హాఫ్ ఇంచు ఖర్చు తీసుకున్నాం కదా మనము, జాయింటింగ్ కోసం హాఫ్ ఇంచు ఖర్చు ఉండేలాగా ఈ సేప్ పట్టీని అనేది బ్లౌజ్కి అటాచ్ చేసుకోవాలి. ఇలా అటాచ్ చేసిన తర్వాత దీన్ని మొత్తం లోపలికి రోల్ చేసేయండి. ఇలా రోల్ చేసేసి రెండు సేప్ పట్టీలను పట్టేసుకొని మళ్ళీ ఒక కుట్టు అనేది వేసుకోండి. ఇలా వేసాం కదా, ఇలా వేయడం వల్ల మనకి ఈ సేప్ పట్టీ అనేది ఇన్విజిబుల్ వస్తుందండి. బ్లౌజ్ పీస్ బయటకు వచ్చేసి ఖర్చులు లోపలికి వెళ్ళిపోతాయి. ఇలా కుట్టడం వల్ల బ్లౌజ్ అనేది ఫినిషింగ్ నీట్గా ఉంటుంది.
ఇది కుట్టేటప్పుడు జాగ్రత్త అండి, కొంచెం ఎక్స్ట్రా ఫోల్డింగ్ చేసుకున్నామంటే మనకి ఇందులో పడిపోతుంది. నాకు ఇక్కడ చివర్లో పడ్డది కదా, ఇలా కట్ చేయడం వల్ల అక్కడ చిన్న కటింగ్ పడ్డది, కానీ అది మనం కాజా పట్టి కుట్టినప్పుడు లోపలికి వెళ్ళిపోతుందండి. అది మాత్రం ఎంత చిన్నగా వీలైతే అంత చిన్నగా ఫోల్డింగ్ చేసుకోండి. అలా చేసుకోకపోతే మనకు దానిపైన కుట్టు పడుతుంది కదా, కాబట్టి చిన్న ఫోల్డింగ్ పెట్టేసుకొని మీరు దీన్ని రోల్ చేసుకోండి. అలానే రెండో సేపు పట్టిని కూడా సేమ్ అదే విధంగానే ఇలా రెండు మెయిన్ పీస్లు ఒకదాని మీద ఒకటి వచ్చేలాగా చూసుకుంటూ అటాచ్ చేసుకున్నాను. దీన్ని కూడా ఇలానే రోల్ చేసేసుకొని కుట్టు వేసుకోండి. ఇలా మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలాగా జాయిన్ చేసుకోవాలి. ఇలా చేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి వీటికి ఉక్స్ పట్టి కాజా పట్టి ఎలా కుట్టుకోవాలనేది ఇప్పుడు చూద్దాం. ఇది కుట్టుకునే ముందుగా ఒకసారి చెక్ చేసుకోండి. నిన్న కుట్టిన వీడియోలో నాకు ఈ ఉక్స్ పట్టి ఎగుడు దిగుడు వచ్చింది కదా, దాన్ని ఒకసారి ఇలా చెక్ చేసుకుంటే ఆ ప్రాబ్లం రాదండి. అది నాకు అలా రావడం వల్ల చాలా టైం వేస్ట్ అయింది. నేను ఉక్సు పట్టిన అనేది మళ్ళీ ఇప్పి కుట్టుకున్నాను, అంటే నాకు దాదాపు ఒక 10 మినిట్స్ పైగానే టైం వేస్ట్ అయింది కదా. అలా కాకుండా ఒకసారి ఇలా చెక్ చేసుకున్నారంటే మీకు ఈ ఉక్సు పట్టి కాజా పట్టికి తేడా లేకుండా కరెక్ట్గా వస్తాయి. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ కింద పెట్టానండి. ఈ పీస్ వచ్చేసి పైన పెట్టేసుకొని ఒక పావు ఇంచు ఖర్చుతోటి ఇలా కుట్టాను కదా. కుట్టిన తర్వాత ఈ ఖర్చు పార్ట్ వచ్చేసి ఈ పీస్ సైడ్ లాగే ఉంచుకొని పైనుంచి ఒక కుట్టు వేయాలి. తర్వాత వచ్చేసి దీన్ని ఇలా డబల్ ఫోల్డ్లో కుట్టేసుకున్నామంటే మనకి ఉక్సు పట్టి అనేది రెడీ అయిపోతుంది. ఇక్కడ కింద చిన్న రఫ్ ఇచ్చుకోండి. ఇలా రఫ్ ఇచ్చుకొని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇలా స్ట్రైట్గా కుట్టు వేసుకొని వెళ్ళిపోండి. ఇప్పుడు వచ్చేసి మనకి ఉక్సు పట్టి అనేది రెడీ అయిపోతుంది. ఈ ఉక్సు పట్టిని పూర్తి ఫోల్డింగ్ చేస్తాం కదా, కాజా పట్టిని అయితే బ్యాలెన్స్ ఉంది ఫోల్డింగ్ చేస్తాము, ఇది వచ్చేసి పూర్తి ఫోల్డింగ్ ఇస్తాం. అలానే మనము కాజా పట్టిని కూడా కుట్టేసుకున్నాం. కాజా పట్టిని ఇలా కింద పెట్టేసుకొని ఈ చివర్లో మన ఫినిషింగ్ కోసం ఫోల్డింగ్ చేసుకోవాలండి. చేసుకొని ఇలా పావు ఇంచు ఖర్చుతోటి కుట్టేసుకోవాలి. ఇలా కుట్టిన తర్వాత ఇది వచ్చేసి డబల్ ఫోల్డ్ పూర్తిగా చేయకూడదండి. ఇలా ఇలా మిడిల్ ఫోల్డ్ చేసాం కదా, దీన్ని మళ్ళీ ఇలా అంటే కొంచెం బ్యాలెన్స్ ఉండాలి. ఇది మన ఉక్సు పట్టిలాగా పూర్తి ఫోల్డింగ్ పెట్టొద్దు. ఇలా పెట్టేసుకొని మిడిల్ నుంచి కూడా ఒక కుట్టు రానివ్వండి. ఒకటికి 2 సార్లు చూడండి. వీడియో అర్థమైందంటే చాలా ఈజీ అండి. టైలరింగ్ నేర్చుకొని యూట్యూబ్లో నేర్చుకోగలమా అనుకుంటారు, కానీ మీకు ఇది ఎక్కడో వెళ్ళి నేర్చుకున్నా అంటే ఒకసారి 2 సార్లు చెప్తారు, కానీ వీడియోని ఫాలో అయ్యారంటే 10 సార్లు చూసినా కానీ మిమ్మల్ని అనేవాళ్ళు ఎవరు ఉండరు కదండి. ఈజీగా నేర్చుకోవచ్చు. చూసారు కదా, ఇది ఒకదానిపైన ఒకటి ఉంచుకుంటే నీట్గా సమానంగా వచ్చేయండి. ఇలా ఒకసారి ఉక్సు పట్టి కాజా పట్టేసేటప్పుడు చెక్ చేసుకోండి, మీకు కరెక్ట్గా వస్తుంది.
ఇలా ఎటు చూసినా మనకి సమానంగా ఉండాలి. ఇక్కడ వచ్చేసి ఒక పావు ఇంచు ఉందండి ఇది ఎక్స్ట్రా. దీన్ని కట్ చేసేసుకుంటే మనకి చివరి కుట్లు వేసినప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇలా చుట్టూ ఒకసారి చెక్ చేసుకొని వీటిని మనం బ్యాక్ పార్ట్కు జాయిన్ చేసుకొని హ్యాండ్స్ వేసి అలానే నెక్ పీస్ వేస్తే బ్లౌజ్ అనేది రెడీ అయిపోతుంది. Okay, bye.